కోరుకున్న గ్రామ ప్రజలకి నమస్కారం. నేను పదమూడవ వార్డు నెంబర్ అండి, కాల్చల శ్రీనివాసు. మా వార్డులో తీర్మానమైన రోడ్డు మానేసి మా వార్డునే మాది పన్నెండవ వార్డు జాయింట్ రోడ్డుని పెట్టి తీర్మానం లేకుండా మెటీరియల్ తోలి మా ఎజెండా పంపిన తర్వాత అక్కడ మెటీరియల్ తోలేసాడు మీటింగ్ అవ్వకుండా. అది ఎంతవరకు న్యాయం అండి? ఆ వార్డు ప్రజల దగ్గరికి వెళ్ళి మీ వార్డు నెంబర్ మమ్మల్ని పని చేయకుండా చేస్తానని చెప్తున్నాడు. తీర్మానం లేకుండా అతను చేయించిన పని అది కరెక్టేనా? ఇది అడుగుతున్నామని చెప్పి ప్రజలందరినీ రెచ్చగొడుతున్నాడు. వెళ్ళి ఏ వర్క్ చేసినా మాకు ఎవరికి చేయట్లేదు, నేను నెంబర్ నేనే పేషెంట్ అంటున్నాడు. నువ్వేటే అక్కడ మా ఇద్దరు కూడా కలవట దగ్గర గొడవ అయింది, కొట్టుకునే అంత స్టేజ్కి వెళ్ళాము ఇద్దరం మేము. నేనే వార్డు పేషెంట్ అని చెప్తున్నాడు, నేను గ్రామ ప్రెసిడెంట్ అని చెప్తున్నాడు. నువ్వు పేషెంట్ రేటే మూడో వార్డు నెంబర్ అంటే నా ఇష్టం నేను చేస్తాను అంటున్నాడు. కలవాటు బిల్ల ఏమని బురవైతే బిల్ల వాటరింగ్ చేయటం ఒక వారం రోజులు మనిషిని పంపలేదండి. ఆ వారం రోజుల తర్వాత నేను బిల్ల వేయించి అక్కడ మనిషి వాటరింగ్ పొద్దున్న సాయంత్రం చేసుకోండి, ఆ ఇంటి పక్క వాళ్ళు అడగని చెప్తారు మీకు వెళ్ళి. తర్వాత ఏంటి పరిస్థితి అంటే వారం రోజులు అయిన తర్వాత బిల్ల ఎత్తా పంచాయతీ వాళ్ళు ఆరు తీసుకెళ్ళి అక్కడికి స్పాట్లోకి వెళ్ళి నాకు ఫోన్ చేస్తున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఉదయం చెప్పాలి మాకు, మధ్యాహ్నం బిల్లు వేస్తారు అక్కడ ఉండవు అంటే మేము వెళ్తాం, ఎక్కడికో రాజమండ్రి వెళ్తాం, ఆ స్పాట్లోకి వెళ్ళి మాకు ఫోన్ చేస్తున్నాడు రమ్మని. వెళ్ళకపోతే మీ వార్డు నెంబర్ చేయట్లేదు మేము చేస్తున్నాం. ప్రతి వార్డు అతను ఫోటో పెట్టుకుంటాం, బోర్డులు పెట్టాడండి తీర్థానికి చెప్పి వార్డు నెంబర్ పేరు లేకుండా ప్రెసిడెంట్ గారి పేరు పెట్టి ఆ భర్త పేరు పెట్టుకుని వేస్తారు బోర్డులు. వార్డు నెంబర్ అవసరం లేదండి, వార్డు నెంబర్ ఎంత నొక్కుతాడండి? ఆ వార్డులో చేసుకోవాలని నొక్కుతాడు, ఎవడన్నా ఉత్సాహంగా చేయాలని. చేస్తాకే సంబంధం లేదని నా ఇష్టం అంటాడు అంతా. మేము వెళ్ళి ఏమడుగుతాం అతన్ని, మా మనిషిని పంపమంటే బండి పంపమంటే ఇతను ఫోన్ చేయాలి. ఈ సూపర్వైజర్ చేస్తే ఆయనకు ఒకసారి చేయండి ఫోన్ అంటాడు. అసలు అతను చేయాలి మూడో వార్డు నెంబర్ అతను ఫోన్ చేస్తేనే పంపుతాడండి, లేదా పంపడా? పంపుతాడు. ఎప్పుడు గట్టిగా గొడవ పెట్టి ఎవరితో ఫోన్ చేస్తే ఆ టైం లాస్ట్లో పంపుతాడు, ఏదో చేయండి అని. అది ఎంతవరకు సహజం అండి? దానికోసం ఏంటంటే మీరు దీన్ని ఆలోచించి దృష్టిలో పెట్టుకుని వార్డు నెంబర్లు అందరినీ సంప్రదించుకుని చేయమని చెప్పడం మేము కాదనం, దాంట్లో ఇబ్బంది మాకేమీ లేదు. వార్డు నెంబర్లు ఇబ్బంది పడటం వల్ల మాకు ప్రాబ్లం.
అన్న కోరుకున్న ప్రజలకు అందరికీ నమస్కారం అండి. నేను పదకొండవ వార్డు నా మిస్సెస్ అండి నెంబరు వాళ్ళ స్వర్ణ, నా పేరు నాని. మేము నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు అయిందండి మేము నెగ్గి. మొన్న మూడో వార్డు మెంబర్ గారు కర్రి గణేష్ గారు ఒక ప్రెస్ మీట్ ఇచ్చారండి. వార్డులో నెంబర్లు ఎందుకు గెలిపించుకుంటారో, పని చేయకుండా వీళ్ళ ఇంటికాడ కూర్చుంటాగా, వీళ్ళ పనిని చేసుకుంటాగా అని అన్నారండి ఆయన. మేము తాపత్రయం పడేది మా వార్డులో గెలిపించుకున్న వాళ్ళకి న్యాయం చేయడానికేనండి. ఇప్పుడు ఫండ్స్ వచ్చినాయండి, పంచాయతీలో ఫండ్స్ వచ్చినాయి, అది మాకు లాస్ట్ ఫండ్స్ అండి. ఈ ఫండ్స్ వచ్చినప్పుడు పద్నాలుగు మంది నెంబర్లకి కౌరు పెట్టి ఇగో ఇంత అమౌంట్ వచ్చింది ఏం చేద్దామని అడిగితే ఏ వార్డులో ఏ ఎవరికి ఏ అవసరం ఉందో మేము చెప్తాం. అది మేము చేసుకోలేకపోతే ఎవరోలతో పెట్టి చేసుకుంటాం. పలానా నీ నీకు కావాలా అని అడగాలండి. అలాగ అడగకుండా ఫోన్లు చేసి సంతకాలు పెట్టామంటున్నారండి, తీర్మానం సంతకాలు. దేనికి పెట్టాలండి తీర్మానం సంతకం?
ఏ వర్క్ చేస్తున్నారని తీర్మానం పెట్టాలండి. నాకు వస్తుంది లక్ష వచ్చినా, రెండు లక్షలు వచ్చినా, యాభై వేలు వచ్చినా నేను కొంత పని చేసుకోవాలండి. అలా కాదటండి, నా వార్డులో పనులు అయిపోయినాయంట, అన్నీ చేస్తారంట, వేరే వార్డులో పట్టుకెళ్ళి డబ్బులు పెట్టేస్తారటండి. నేను మా మిస్సెస్ తీసుకెళ్ళి సంతకం పెట్టేయాలటండి. సంతకం పెట్టకపోతే మాత్రం హెరాస్మెంట్ అండి మాకు ఫోన్లు చేసి. ఇంకోటి ఏంటంటే, ఒక వార్డు మెంబర్గా మేము పంచాయతీలో పనులు చేయించుకుంటా మేము సరిపోవటండి. మాకు సూపర్వైజర్ ఉన్నాడండి. ఆ సూపర్వైజర్ చెప్తే ఆ సూపర్వైజర్ ఏమన్నాడండి, మీరు చెప్తే చేయొద్దన్నారండి, మీరు గణేష్ గారికి ఫోన్ చేస్తేనే మేము వార్డులో పని చేయాలటండి. ఇది ఎంతవరకు న్యాయం సార్? అది ఒక వార్డు మెంబర్ వార్డులో పని చేయకుండా సరిపోవండి, మొక్కలు తీయించుకుంటా సరిపోవండి, డ్రైనేజీలు క్లీన్ చేయడం సరిపోవండి. మేము వెళ్ళి చేతులు కట్టుకుని వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి మేము అడిగితే మనుషులు పంపుతారటండి. రోజుకు ముగ్గురు మనుషులు ఆడవాళ్ళు ఆ ఇంట్లో పని చేయించుకుంటున్నారండి. సీపరలతోటి నాలుగు సంవత్సరాల ఆరు నెలల నుంచి కూడా ఒకరేమో గిన్నెలు కడుగుతాకండి, ఒకరు బట్టలు ఉతుకుతాకి, ఒకరు ఇల్లు గుమ్మాలు తుడుతాకండి. వీళ్ళ ముగ్గురు వెళ్ళి ఇంట్లో పని చేయాలండి. జీతం ఇచ్చేదేమో పంచాయతీ ఇస్తుందండి. రో రోడ్డు మీద ఏమో స్టాఫ్ లేకపోతేనేమో లేరు అంటున్నారండి. వర్క్ ఎలాగ అవుద్దండి?
సొంత సైట్లో తుప్పలు వేయటం.
ఏమండి, ఆ సొంత సైట్ లో పని చేయించుకుంటున్నారండి. ఎక్కడో పొలంలో ఉన్నారటండి. ఇద్దరు మగవాళ్ళు తీసుకెళ్ళేమో ఫెన్సింగ్ చేయించుకుంటున్నారండి. పని ఏమో ఆయన చేయించుకున్నారండి, జీతం ఏమో గవర్నమెంట్ ఇస్తుందండి. ఎంతవరకు న్యాయం అండి ఇది? ఇంతగా ఇంత మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటండి నాకు అర్థం కావట్లేదు. ఇంతమంది నెంబర్లతో సహకరించుకుంటూ ఏం చేద్దామండి ఆయన? అంటే ఏంటండి, ఇప్పుడు మేము సంతకాలు పెట్టకపోతే మా వార్డులోకి వచ్చేటండి, పలానా వాళ్ళు సంతకం పెడుతుంది, నీ వార్డులో అభివృద్ధి అయిపోతుందని మా మీద గొడవకు తీసుకొస్తాడండి. ఒకసారి రమ్మనండి ప్రెసిడెంట్ లక్ష్మీ సరోజ గారిని, మూడో వార్డు నెంబర్ కరిగారి ఒకసారి మా వార్డులో వస్తే మా వార్డులో ఎలా గుణపాఠం చెప్తారో వాళ్ళకే తెలిసిపోతుందండి మేము ఎంత కడుపు మంటతో ఉన్నామండి. అండి ట్యాప్ పోతే ట్యాప్ చేసుకుంటే మాకు దగ్గర హక్కు లేదటండి. ఇప్పేసిన ట్యాప్ పట్టుకెళ్ళి ఆయన చూపిస్తే, ఆయన ఫోన్ చేస్తే వర్క్ షాప్ వాడికి వెళ్ళి మేము తెచ్చుకోవటండి. మా వర్క్ మేము చేసుకోకూడదటండి. ఈ న్యాయం ఏంటంటే మీరు చెప్పండి సార్. మా వార్డులో పని చేసుకోవాలా, మాకు అమౌంట్ రావాలి, మేము చేసుకోవాలా, అది మాకు ఇస్తే మేము చేసుకుంటాం. మాకు చేత కాకపోతే ఆయన చేయమండి. మేము అందరూ సంతకాలు పెట్టేస్తే వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చేస్తే వాళ్ళు వచ్చిన కమిషన్ నేను తీసేసుకుంటాడటండి. నెలకి రెండు నెలలకి మీటింగ్లు జరగండి, ఆరు నెలలకు మీటింగ్ పెడతారండి. పదిహేను రోజులు మూడు మీటింగ్లు అనౌన్స్ చేశారండి. దేనికోసం అండి? దేనికోసం అండి పదిహేను రోజులు మూడు మీటింగ్లు? లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవాలు అయిపోయిన తర్వాత అమౌంట్ గురించి చెప్పడానికి ఇప్పుడు ఆరు నెలల నుంచి ఒక మీటింగ్ పెట్టలేదండి. వచ్చిన ఫండ్స్ ఏమైనాయి? మా పంచాయతీలో ఫండ్స్ తెస్తామండి, దేవస్థానానికి ఫండ్స్ వస్తుందండి. ఏం చేశారండి? గాల్లో కలిపేశారు. దానికైతే మీటింగ్ వద్దండి. ఇప్పుడు పదిహేను లక్షల రూపాయలు వచ్చింది కాబట్టి ఇది తినేయాల, ఇది మేసేయాలి కాబట్టి ఇన్ని మీటింగ్లు పెడుతున్నారండి. మీకు తెలిసిపోతుంది కదండి ఎవరు ఎంతో స్వార్థంగా మసులుతున్నారో, దేనికి పెడుతున్నాడో మీటింగ్లు, దేనికి ప్రెస్ మీట్ పెడుతున్నారో. ఇది లాస్ట్ ఫండ్స్ కాబట్టి ఇది కూడా తినేసి ఇంక వెళ్ళిపోవాలండి. మా మీద బురద జల్లుతున్నారు కాబట్టి కోరుకుంటే ప్రజలకందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఏది మంచో ఏది చెడ్డో తెలుసుకోండి. మేమైతే మా వార్డులో పనిచేస్తాకే మేము ఉన్నాం. అయిపోయిందండి, ఎలక్షన్ వచ్చింది, ఇంకో రెండు నెలలు ఎలక్షన్, మమ్మల్ని తీసేసినా పర్లేదు, కానీ మీరు నిర్ణయించుకోండి ఏది మంచి చెడ్డ అనేది. నమస్కారం అండి.
ఆవిడ ఆవిడ ఏం వద్దా?
చెప్పారు ఎంతకైనా ఆవిడకి పెడతామని.
నమస్తే అండి. కోరుకొండ గ్రామ ప్రజానీకానికి, ముఖ్యంగా మా కోరుకొండలో ఏడో వార్డు ప్రజానీకానికి మేము తెలియపరిచింది ఏమనగా ఏమిటంటే, గత ప్ర- మన ఈ యొక్క గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన లక్ష్మీ సరోజ గారు, వారి భర్త అయిన మూడో వార్డు మెంబర్ గారైన కర్రి గణేష్ గారు, వారు చేయు వికృత్యాలు చాలా అన్యాయంగా ఉండడం వలన, ఈ పంచాయతీని చాలా భ్రష్టు పట్టించే విధంగా వాళ్ళ విధానం ఉండడం వలన మేము వారికి దూరంగా ఉండడం జరిగింది. అలాగే ఏ ఏ ఒక్క పని చేసినా కూడా మా వా- బాడీలోని ఎవరు కూడా వారే ఒప్పుకున్నారు. పద్నాలుగు మంది కూడా ఏ రోజు కూడా బాడీ జరగలేదని వారి నోటే వారే చెప్పడం జరిగింది. మన వీడియో కాన్ఫరెన్స్లోని వాళ్ళు కూడా మీ అందరికీ తెలియపరచడం జరిగింది. కానీ ఎక్కడ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమం అనేది ఎక్కడ ఏ ఏ ఏ చోటన కూడా జరగలేదు. ఏ వార్డు మెంబర్ని కలుపుకుని వారు ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. దానివల్లనే ఈ యొక్క ఈ పంచాయతీ అభివృద్ధి చెందకుండా ఉండిపోవడం కారణమని తెలియపడడం జరిగింది.